నమస్తే, welcome to Women Today. నేను మీ కృష్ణవేణి. మహిళల చేత మహిళల కొరకు నడపబడుతున్న ఛానల్ Women Today. ఈ ఛానల్ ద్వారా మహిళా రంగంలో స్ఫూర్తిదాయకమైనటువంటి ఎంతోమంది స్త్రీమూర్తుల్ని మీకు పరిచయం చేస్తూ వస్తున్నాం. అందులో భాగంగా హైకోర్టు జస్టిస్ రాధారాణి గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. ఆలస్యం చేయకుండా ఆవిడతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
First of all thank you so much madam, మా ఛానల్ కోసం మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. ఒక వంటింటి నుంచి వర్క్ ప్లేస్ వరకు వెళ్ళడం ఆడవాళ్ళకి అంత ఈజియెస్ట్ థింగ్ కాదు. మగవాళ్ళు సాధిస్తూ ఉంటారు, బట్ మనం కిచెన్ నుంచి దాటుకుంటూ రావాల్సి ఉంటుంది. ఒక్కోసారి అవి బాధ్యతలు మెయింటైన్ చేస్తూనే ఈ పనులన్నీ కూడా చేయాల్సి వస్తుంది. ఇటువంటి క్రమంలో హైకోర్టు జస్టిస్ అంటే మాలాంటి వాళ్ళందరికీ కూడా ఒక గ్రేట్ ఇన్స్పిరేషనల్ లేడీగా చెప్పొచ్చు. ఎలా సాధ్యమైంది మీకు ఇది?
యాజ్ ఏ హౌస్ వైఫ్ లాగానే సాధ్యమైంది అంటాను నేను.
ఓకే,
పెళ్ళి ఎర్లీ మ్యారేజ్ అయింది నాకు. ఎర్లీ మ్యారేజ్, పిల్లలు కూడా ఎర్లీగానే పుట్టారు. వాళ్ళు మా చిన్న పాపకి మంత్స్ బేబీ అప్పుడు మా హస్బెండ్కి ఏలూరు ట్రాన్స్ఫర్ అయినప్పుడు అక్కడ ఈవినింగ్ కాలేజ్లో సీట్ దొరికింది. ఆ సీట్ దొరకడం వల్ల లా చదివాను.
ఓ
లా చదివిన తర్వాత ప్రాక్టీస్ చేశాను క్రిమినల్ సైడ్. అట్లా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ యాజ్ ఏ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా జాబ్లో సెలెక్ట్ అయ్యాను. ఆ జాబ్లో కంటిన్యూ అవుతూ ఆ గ్రోత్ నెమ్మది నెమ్మదిగా it one added to the other.
Other. కాకపోతే చాలామంది నిజం చెప్పాలంటే మీలాంటి వాళ్ళని చూస్తే ఇవన్నీ సాకులేమో అనిపిస్తూ ఉంటుంది. నాకు ఇంటి పనే కుదరట్లేదు, లేకుంటే పిల్లలు ఉన్నారు, మనకెలా వస్తుంది, ఇవన్నీ మాటలు వింటూ ఉంటాం. చెయ్యాలని ఉంది కదా, చేయొచ్చు కదా అని కొంతమంది ఆడవాళ్ళని ప్రశ్నిస్తే, బట్ పిల్లలున్నా, భర్త ఉన్నా, కుటుంబం ఉన్నా మనం ఏమైనా చేయొచ్చు అనేది మీలాంటి వాళ్ళు లివింగ్ ఎగ్జాంపుల్గా కనిపిస్తున్నప్పుడు, చిన్న జాబ్ అంటే ఓకే, బట్ ఒక జడ్జి దాకా క్రమక్రమంగా మీరు పెరుగుతూ వచ్చారు. పబ్లిక్ ప్రాసిక్యూటరు, తర్వాత డిస్ట్రిక్ట్ జడ్జిగా కూడా మీరు రాసున్నట్టున్నారు. వీటన్నింటి ప్రిపరేషన్కి ఒక డెడికేషన్ కావాలి, ఒక డిస్టర్బెన్స్ లేని ఒక వాతావరణం కూడా ఖచ్చితంగా కావాలి. మనకి ఎంత సంకల్పం ఉన్నా ఆ వాతావరణాన్ని మీకు మీరు ఎలా క్రియేట్ చేసుకోగలిగారు?
ఇది ఒక్క రోజులో అలా అయ్యేది కూడా కాదండి. ఇందాక మీరు చెప్తున్న పరిస్థితుల్లోనే నేను కూడా ఉన్నాను. నేను ఇంట్లో లేకపోతే కొంచెం సేపు అయినా ఎలా నడుస్తుంది ఇల్లు అని అనుకునే పరిస్థితిలోనే ఉండేదాన్ని నేను. బయట ఎక్కడికైనా వెళ్ళినా ఎలా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు, అసలు బయటకి ఒక్క గంటైనా ఎలా వెళ్ళలేకపోతున్నానే నేను, వెళ్ళలేని పరిస్థితుల్లో నుంచి అసలు బయటకు ఎలా వెళ్ళాలి, ఫస్ట్ స్టెప్ ఎలా వెయ్యాలి అన్నదే చాలా కష్టంగా ఉండేది. ఆ స్థాయి నుంచి education it helps a lot అండి. ఫస్ట్ ఎడ్యుకేషన్ చదువుకోవటం, తర్వాత ఒక జాబ్లోకి ఎంటర్ అవ్వటం, ఆ జాబ్ నుంచి ఒక్కొక్కటి అవెన్యూస్ ఓపెన్ అవ్వటం. ఆ జాబ్ నేను అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా జాయిన్ అయిన తర్వాతనే ఈవినింగ్ కాలేజెస్లోనే నా ఫర్దర్ స్టడీస్ అన్నీ చేశాను. నా పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఎల్ఎల్ఎం, తర్వాత కంటిన్యూస్గా స్టడీస్ చేస్తూ పోయాను. Diplomas, human rights, intellectual property rights, తర్వాత పీహెచ్‌డీ అలా చేశాను. చదువుకి బ్రేక్ ఇవ్వలేదు. ఆ చదువుకి బ్రేక్ ఇవ్వకుండా ఆ కంటిన్యూటీ ఇన్ స్టడీస్, కెరీర్లో కూడా అలా ఒక గ్రోత్ లాగా ఒకదాని తర్వాత ఒకటి ఎగ్జామ్స్ రాసుకుంటూ వెళ్ళటము.
ఓకే,
ఎడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎగ్జామ్ రాశాను, సక్సెస్ అయ్యాను. దాని తర్వాత డిస్ట్రిక్ట్ జడ్జి ఎగ్జామ్ రాశాను, సక్సెస్ అయ్యాను. అలా గ్రోత్ నెమ్మదిగా సాధ్యమవుతూ వచ్చింది.
చాలా మందికి ఏ అపోహ ఉంటుందంటే, ఇప్పుడు మీ యాజ్ ఎగ్జాంపుల్ మీరు రాధారాణి గారు క్లెవర్ అయ్యి ఉంటారులే, టాపర్ అయ్యి ఉంటారు, మనలాంటి మామూలు అబవ్ యావరేజ్ స్టూడెంట్స్కి ఏం వస్తుందిలే అనుకుంటారు అనుకుందాం. ఆ క్వశ్చన్కి మీరు ఏం ఆన్సర్ చెప్తారు?
నేను అసలు I'm average student.
Okay.
Average student అంటే యాక్చువల్గా నేను తెలివిగల అమ్మాయిగా ఉండేదాన్ని చిన్నప్పుడు. కానీ మా మదర్ నా లైఫ్ని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశారనిపిస్తుంటుంది నాకు, బటన్ నొక్కేశారని. అలా 7th తర్వాత 8th 9th లేకుండా మెట్రిక్ చదివిచ్చేసింది మా అమ్మ.
ఓ
అప్పుడు మెట్రిక్ తీసివేస్తున్నారు అనే దాంతో నా స్కూల్ లైఫ్లో 3 years miss అయ్యాను నేను.
ఓ
ఫస్ట్ క్లాస్ నుంచి థర్డ్ క్లాస్కి డబుల్ ప్రమోషన్ అని, 7th నుంచి మెట్రిక్కి. ఈ ప్రమోషన్స్ అన్నీ సంతోషపడేదానికంటే కూడా we are losing hour ఒక అకాడమిక్ మంచి టైంలో అవసరమైన సబ్జెక్ట్స్ని తెలుసుకోగలిగే అవకాశం పోగొట్టుకుంటాం. అలా ప్రమోషన్స్ మంచి కావని నేను అనుకుంటాను యాక్చువల్గా. తర్వాత అలా ఎర్లీ ఫస్ట్ ఇయర్, డిగ్రీ first ఇయర్లో ఉన్నప్పుడు మ్యారేజ్ అయింది.
ఓకే.
డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉండేటప్పటికి మ్యారేజ్ అయింది. ఫైనల్ ఇయర్లో ఉండేసరికి పెద్ద పాపతో కడుపులో ఉంది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయలేకపోయాను. అంటే ఒక తెలివిగల అమ్మాయిని కూడా గ్రాడ్యువల్గా వెనక్కి ఎలా వెళ్ళిపోయాను చదువులో. అది కూడా 7th to matric అయ్యేసరికి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని కాస్త సెకండ్ క్లాస్ స్టూడెంట్ అయిపోయాను.
ఓకే.
ఆ తర్వాత అంతా క్లాస్లో మిగిలిన వాళ్ళు నాకంటే ఏజ్లో బాగుండేవాళ్ళు, తెలివితేటల్లోనూ బాగానే ఉండేవాళ్ళు. నేను ఒక సెకండ్ క్లాస్ స్టూడెంట్గా మిగిలిపోవాల్సి వచ్చింది. ఆ సెకండ్ క్లాస్ స్టూడెంట్ నుంచి కూడా ఈ పెళ్ళి పిల్లలు అనేసరికి సప్లిమెంటరీ స్థాయికి పడిపోయాను నేను.
అయ్యో.
అసలు చదువులో మామూలు యాన్యువల్గా కూడా పాస్ అవ్వలేక, అప్పుడు ఎగ్జామ్స్ ఇవ్వలేక సప్లిమెంటరీకి వెళ్ళిపోయాను. ఆ సప్లిమెంటరీకి వెళ్ళిపోయి ఇన్ని మార్క్స్ లిస్టులు, ఇన్ని గోలలతో అసలు నాకు ఎవరు ఎక్కడ సీట్ ఇవ్వరు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవాలన్నా అవకాశం కష్టము, నా కెరీర్ గ్రాఫ్ చూస్తే అని చెప్పి ఫీల్ అవుతూ ఉండేదాన్ని నేను. లాలో కూడా మా పాపకి అప్పుడే రెండో పాప కూడా పుట్టింది. పుట్టిన సంవత్సరం తర్వాత సంవత్సరానికి అప్పుడు లాలో చేరాను. చేరేసరికి నా మీద నేను కాన్ఫిడెన్స్ పోయిన స్థితిలో ఉన్నాను.
ఓకే.
నీ మ్యారేజ్, పిల్లలు, బ్రేక్తో అసలు నేను చదవగలుగుతానా లేదా అని ఒక అటెంప్ట్ ఇచ్చి చూద్దాము అని చెప్పి ఒక్క సబ్జెక్ట్ టచ్ చేశాను. ఆ సబ్జెక్ట్ కూడా మోడరేట్ మార్కులతో పాస్ అయ్యాను. కానీ అది it built up my confidence. ఆ ఒక్కటి పాస్ అవ్వటం, ఓహో నేను ట్రై చేస్తే పాస్ అవ్వగలుగుతాను అని చెప్పి నా మీద నమ్మకంతో తర్వాత మిగిలిన సబ్జెక్ట్స్ అన్నీ ఇచ్చాను. కానీ అలా ఇన్ని మార్క్స్ లిస్టు, ఇన్ని వీటితో అవి చూసుకుంటుంటే నాకే బాధేస్తూ ఉంటుంటుంది. అసలు ఒక క్లెవర్ స్టూడెంట్ అనిపించుకునే వాళ్ళకు కూడా ఒక అడ్డంకులు, పెళ్ళి పిల్లలు ఎలా అడ్డంకులు అవుతాయి అనేది చెప్పడం కోసం కూడా చెప్తూ ఉన్నాను నేను. వాళ్ళ తెలివితేటల్ని అన్నీ ఇవి ఎలా హరించి వేస్తాయి, బాధ్యతలు ఎలా వాళ్ళని నొక్కేస్తాయి అన్నయ్యి. వీటిని అర్థం చేసుకోకుండా మనం కేవలం మార్క్స్ లిస్ట్ మాత్రమే చూసి క్యాండిడేట్స్ మిగిలిన వాళ్ళతో కంపీట్ చేయాలి అనుకుంటే చెయ్యలేము.
Exactly exactly.
కానీ అలాంటి యావరేజ్ స్టూడెంట్ సప్లిమెంటరీతో పాస్ అయిన వాళ్ళకి కూడా హైకోర్టు జడ్జి స్థాయికి ఎదగలిగే అవకాశం ఉంటుంది అన్నది కూడా చెప్పడానికి నాది ఒక ఎగ్జాంపుల్ లాగా ఉపయోగపడుతుంది.
Obviously మీరే ఎగ్జాంపుల్ నిజంగా. కానీ మీ జీవితంలో ఇప్పుడు ఇంకా ఆగిపోయింది నా జీవితం, చదువు అయిపోయి ఒక కంప్లీట్ గృహిణిగా మారిన తర్వాత మళ్ళీ యూటర్న్ తీసుకొని చదువుల్లోకి ఎందుకు వచ్చారు మీరు?
చదువు మానేయటము అది అనుకుని జరిగింది కాదు. మధ్యలో పెళ్ళి అయింది. పెళ్ళి అయినా కూడా చదువు కంటిన్యూ చేయించాలి అని మా అమ్మ పెళ్ళికి ఒక పక్క ఫాస్ట్ ఫార్వర్డ్గా నొక్కినా కూడా బటన్ ఒక కంట్రోల్ కూడా పెట్టింది మా హస్బెండ్కి.
ఓకే.
అలా మా అమ్మాయి డిగ్రీ అయ్యేదాకా నా దగ్గరే ఉంటుంటుంది అని. అలా నా చదువు కంటిన్యూ చేయటానికి తను తోడ్పడింది. ఆ తర్వాత పిల్లలు, నేను లా చదువుతూ ఉన్నప్పుడు కూడా నేను ఎగ్జామ్స్ రాసేటప్పుడల్లా అమ్మ వచ్చి పిల్లల్ని చూసుకుంటూ ఉండేది. తను అలా సాయం చేయబట్టే వాటి వల్ల చదువుకోగలిగాము.
మీ నాన్నగారు కానివ్వండి, అమ్మ వాళ్ళు కానివ్వండి, కొంచెం అభ్యుదయ భావాలు ఉన్న ఒక కుటుంబ నేపథ్యం ఉన్న మీరు, అంత అభ్యుదయ భావం ఉంటే మామూలుగా ఏమనుకుంటారంటే కొంచెం సాంప్రదాయమైన కుటుంబంలో 18 ఏళ్ళు రాగానే అమ్మాయికి పెళ్లి చేయాలి, కొంచెం అభ్యుదయ భావాలు అంటే చదువుకొని కాళ్ళ మీద నువ్వు నిలబడ్డ తర్వాత పెళ్లి అనే ఒక డిఫరెంట్ ధోరణి చూస్తాం.
అవును అవును అవును.
కానీ ఎందుకు నాన్నగారు డిగ్రీ ఫస్ట్ ఇయర్లోనే మీకు పెళ్లి చేసేసారు?
అమ్మ నాన్నగారు కూడా పెద్దగా చదువుకోలేదండి. భావాలు కొన్ని అయితే ఉన్నాయి కానీ శాంతం అన్నిట్లో అన్ని విషయాల్లో కష్టం అయ్యి ఇంప్లిమెంట్ చేయటము అవన్నీ కూడా గ్రాడ్యువల్గా మారుతూ వస్తుంది మన సమాజం అన్నదానికి. మా అమ్మకి 13 సంవత్సరాలప్పుడు పెళ్ళి జరిగింది. అలా మా అక్కకి నాకు 16 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసేసారు అమ్మ.
ఓకే
16 సంవత్సరాలకే అలా మా మ్యారేజ్ అవ్వటము అవి అయింది. కానీ అప్పటికే నా తోటి పిల్లలందరూ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో చేశారు, అన్నీ బాగానే చదువులో ఉన్నారు. నేను ఒక్కదాన్నే మా క్లాస్లో పెళ్ళైన అమ్మాయిని అప్పటికి అంత యంగ్ ఏజ్లో.
ఓకే ఓకే ఓకే.
మా హస్బెండ్ గురించి కానీ ఆయన మంచి జాబ్లో ఉన్నారు, ఆయన్ని వదులుకోవటం ఇష్టం లేక అలా కావాలని పేరెంట్స్ నా పెళ్లి చేసేసారు.
కానీ ఆ కాలంలో కులాంతర వివాహం అనేది కాస్త వ్యక్తిగతంగా మనం ఎంత డెవలప్ అయినా చుట్టూ ఉన్న సమాజం లేదా చుట్టూ అలా యాక్సెప్ట్ చేసే అవకాశం ఇప్పటికే యాక్సెప్ట్ చేయట్లేదు.
అవును అవును.
ఏమైనా ఎదుర్కొన్నారా అటువంటివి మీరు?
నేనైతే ఏం ఎదుర్కోలేదండి. ఎందుకంటే మా నాన్నగారే ఫస్ట్ స్టెప్ ఆయన తీసుకున్నారు లీడ్. ఫ్యామిలీలో ట్రెడిషనల్గా వెళ్ళే ఫ్యామిలీలో నుంచి ఆయనే అసలు ఒక దండలు పెళ్లి చేసుకున్నారు.
ఓకే.
ఆయన టైంలో ఆయన వివాహాన్ని ఆ దండలు పెళ్లి చేసుకున్నారు. అలాగే మా ఫ్యామిలీ ఒక డిఫరెంట్ వేలో ఉండేది. హేతువాద భావాలు ఉండేవి నాన్నగారికి. ఇంట్లో కూడా ఆ విధంగానే సమావేశాలు, చర్చలు, కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. వాటి ఇన్ఫ్లుయెన్స్ల వల్ల కానీ ఆ రకంగా మేము కొంత ఈ హేతువాద భావాల ధోరణిలో ఉన్నాము.